లే, నిలబడు, పరుగిడు తండ్రి పని కోసమే. నీ మనసులో ప్రభువును కొలుచు ప్రతి నిమిషమే. సంగ్రహించు జ్ఞానమంతా, సంచరించు లోకమంతా.
తండ్రి, ప్రాంతం కాని ప్రాంతంలోనికి, భాష కాని ప్రజల మధ్యకు మమ్మల్ని నడిపించారు. ఈ ప్రాంతాన్ని ప్రభా చూసే భాగ్యాన్ని, నీ పిల్లలుగా ప్రభా నీ యొక్క సేవ చేస్తున్న వారిని చూసి ప్రభా వారి మధ్యకు వచ్చి ఈ విధంగా నీ ప్రేమను పంచుకునే భాగ్యాన్ని ఇచ్చారు. స్తోత్రాలు. కొన్ని మాటలు చెప్పడానికి నీ పక్షాన సిద్ధపడి ఉండగా మాతో మాట్లాడి బలపరచమని చెబుతున్న నాకును నీ ఆత్మ సహాయమును సమయోచితమైన జ్ఞానము దయచేయమని క్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా మనందరి తండ్రి అయిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా ఘనత మహిమ ప్రభావములు ఆయనకే చెందునుగాక,
ସଦା ପ୍ରଥମେ ସଦାପ୍ରଭୁ ପରମେଶ୍ୱର ପିତା ପରମେଶ୍ୱର ଧନ୍ୟବାଦ ଦେଉଛି ପୁତ୍ର ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ଜରିଆରେ, ଯେହେତୁ ସିଏ ଗୌରବ ପାଇବା ପରମେଶ୍ୱର ଅଟନ୍ତି।
ఆమేన్. వేదికను అలంకరించిన సేవకులకు, నాకు ట్రాన్స్లేట్ చేస్తున్న సేవకులకు, మమ్మల్ని ఆహ్వానించి మాకు సకల మర్యాదలు చేస్తున్న పాస్టర్ ప్రసాద్ ప్రకాష్ గారికి, వారి కుటుంబానికి ప్రభునామ వందనాలు.
ଏ ସମୟରେ ମଞ୍ଚାସୀନ ସମସ୍ତ ପ୍ରଭୁଙ୍କର ଦାସମାନେ ମଧ୍ୟ ଆମମାନଙ୍କୁ ପରିଚାଳନା କରୁଥିବା ପ୍ରଭୁଙ୍କର ଦାସ ଭତ୍ରା ଆଜ୍ଞାକୁ ଆଉ ଆପଣ ସମସ୍ତଙ୍କ ହାର୍ଦ୍ଦିକ ଅଭିନନ୍ଦନ ଜ୍ଞାପନ କରୁଛି।
మేము ఇక్కడికి రావటానికి ముఖ్య కారకులు మా డేవిడ్ గారు, వారిని బట్టి కూడా ప్రభునామ వందనాలు తెలియజేస్తూ,
ଆମେ ଏଇଠି ଆସିବାର ମୁଖ୍ୟ କାରଣ ହଉଛି ଆମମାନଙ୍କ ମଧ୍ୟରେ ଯୋଉ ଡେଭିଡ ଆଜ୍ଞା ଅଛନ୍ତି, ତାଙ୍କ ଜରିଆରେ ଆମେ ଆସୁଛୁ।
అలాగే కూడి వచ్చిన సేవకులందరికీ కూడా క్రీస్తునామాన శుభాలు వందనాలు.
ଆପଣ ପାଳକ ମାନେ ଆଜ୍ଞା ମାନଙ୍କୁ ସମସ୍ତଙ୍କୁ ମୁଁ ହାର୍ଦ୍ଦିକ ଅଭିନନ୍ଦନ ଜ୍ଞାପନ କରୁଛି।
చాలా సంతోషంగా ఉంది మాకు
ଆଉ ଆମେ ବହୁତ ଖୁସି ହଉଛୁ
మిమ్మల్ని ఈ విధంగా చూడడం.
ଆଉ ଏ ପ୍ରକାର ଦେଖିବା ଦେଖିବାକୁ ଆ- ଆ- ପାଉଛନ୍ତି।
అయితే కొంతమంది రాలేకపోయారు అని చెప్పారు.
ଆଉ କେତେ ଲୋକମାନେ ଏ ପ୍ରକାର ଆସିପାରୁନାହାନ୍ତି ବୋଲି କହିଲେ।
కారణం లేకుండా వారు మానలేదు కదా.
ହଁ, ସେମାନେ କୌଣସି କାରଣ ନଥାଇକି ଆସୁନାହାନ୍ତି।
ఏదేమైనా మనమందరం ధన్యులు అని చెప్పాలి.
ଆଉ ଏଥିପାଇଁ ବୋଲିକି ଆମେ ଯେତିକି ଆମେ ଆସୁଛୁ, ଆମେ ଧନ୍ୟ ବ୍ୟକ୍ତି ମାନେ ଅଟୁ।
ముఖ్యంగా మీ అందరూ కూడా ఈ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నారు.
ଆଉ ଆପଣମାନେ ଏ ଅଞ୍ଚଳରେ କା- ସେବା କାର୍ଯ୍ୟ କରୁଛନ୍ତି।
దేవుని చిత్తం లేనిదే ఆయన పరిచర్య అప్పగించబడదు.
ଆଉ ପ୍ରଭୁଙ୍କର ଇଚ୍ଛା ନଥିଲେ ଆମେ କୌଣସି ବିଷୟକୁ ଆମେ ପ୍ରଭୁ ଆମକୁ ସମର୍ପଣ କରିବେ ନାହିଁ।
ఈ ప్రాంతం చాలా శ్రమలతో, చాలా ఇబ్బందులతో క్రైస్తవ్యాన్ని ఆ, వ్యతిరేకిస్తూ క్రైస్తవ్యాన్ని హింసిస్తున్న ప్రాంతం.
ଏହି ଅଞ୍ଚଳରେ ବହୁତ କଷ୍ଟ କରିକିରି ତାଡ଼ନା ସହିତ ଏ ପ୍ରକାର ସେବା କାର୍ଯ୍ୟ ଏ ଏରିଆରେ ହଉଛି।
అయినా మీరు ఈ కష్ట తరంలో కూడా హింసింపబడుతున్నా, బాధ పెడుతున్నా మీరందరూ నిలబడ్డారు.
ଆପଣ ଏ ସମସ୍ତ ପରିପ୍ରେକ୍ଷୀରେ ମଧ୍ୟ ଆପଣମାନେ କଷ୍ଟ କରିକିରି ବର୍ତ୍ତମାନ ସୁଦ୍ଧା ପ୍ରଭୁଙ୍କ ପାଇଁ ବୋଲିକିରି ଆପଣମାନେ ପରିଶ୍ରମ କରୁଛନ୍ତି।
నేను అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను.
ଏ ସମସ୍ତ ବିଷୟ ନେଇକି ଆପଣମାନଙ୍କୁ ମୁଁ ପ୍ରଭୁଙ୍କୁ ଧନ୍ୟବାଦ ଅର୍ପଣ କରୁଛି।
దేవుని చేతిలో బలంగా మనం నిలబడితే
ସଦାପ୍ରଭୁଙ୍କ ହସ୍ତରେ ଯଦି ତାହାଙ୍କର ହସ୍ତ ତଳେ ଯଦି ଆମେ ଠିଆ ହେବା,
దేవుడే తన కార్యాన్ని మన ద్వారా జరిగిస్తాడు.
ଆଉ ଆମମାନଙ୍କ ଜରିଆରେ ହିଁ ପ୍ରଭୁ ତାହାଙ୍କର କାମକୁ ଆଗକୁ ବଢେଇବେ।
ఎక్కడో ఊరు పేరు లేని వ్యక్తులు ఇక్కడికి వచ్చి పరిచయం చేశారు. అందులో మనకి తెలుసు, మీ రాష్ట్రాన్ని దర్శించిన గ్రహం స్టెయిన్ గారు.
ଆପଣମାନେ ଜାଣିଛନ୍ତି, ଯାହାର କି ନାଁ ଗନ୍ଧ ନଥିଲା, ଏରିଆରେ ନଥିଲେ କି ଏଠିର ଲୋକ ନଥିଲେ, ଗ୍ରାମସ୍ଥାନ ବୋଲିକରି ଯିଏକି ବାହାର ଆସିକିରି ସେ ପ୍ରଭୁଙ୍କ ସେବା କରୁଥିଲେ।
దేవుని ప్రేరేపణ బట్టి, దేవుని ప్రేమను బట్టి నశించిపోతున్న ఈ ప్రాంతాన్ని కాపాడటానికి ఆయన తరపున దేవుడు పంపబడిన వ్యక్తి గ్రహం స్టెయిన్ గారు.
ଆଉ ଯିଏକି ପ୍ରଭୁ ପ୍ରେରଣା କରୁଥିବା ବ୍ୟକ୍ତି, ଯେଉଁମାନେ ନଷ୍ଟ ହେଇଯାଉଛନ୍ତି, ବିନଷ୍ଟ ହେଇଯାଉଛନ୍ତି, ନରକକୁ ପଳେଇ ଯାଉଛନ୍ତି, ଏ ପ୍ରକାର ଲୋକମାନଙ୍କୁ ପ୍ରଭୁଙ୍କ ନିକଟକୁ ଆଣି ତାହାଙ୍କର ଆତ୍ମାକୁ ରକ୍ଷା କରିବା ପାଇଁ ପ୍ରଭୁ ତାହାକୁ ପ୍ରେରଣା କରିଥିଲେ।
ఆయన వచ్చి ఇక్కడ ఉన్న వారందరినీ వెలిగించారు.
ଆଉ ସେ ଆସି ଅନେକଙ୍କୁ ସିଏ ପ୍ରକାଶିତ କଲେ।
ఒక ఆశ్చర్యం, ఒక బాధ ఏంటంటే,
ଆଉ ବହୁତ ବଡ ଆଶ୍ଚର୍ଯ୍ୟ ଘଟଣା କଣ ମାନେ,
తాను నిజంగా వెలిగాడు,
ଆଉ ସିଏ ନିଜେ ହିଁ ପ୍ରକାଶିତ ହେଲେ।
చంపబడ్డారు, ఫ్యామిలీ కూడా హింసింపబడింది, ఫ్యామిలీ కూడా చంపబడింది.
ଆଉ ତାଙ୍କର ପରିବାର ମଧ୍ୟରେ ଏ ପ୍ରକାର ହତ୍ୟା କରାଗଲା, ସେମାନଙ୍କୁ ନଷ୍ଟ କରାଗଲା।
అన్ని హింసల మధ్య, అన్ని శ్రమల మధ్య
ଆଉ ସେ ପ୍ରକାର ତାଡ଼ନା ଭିତରେ, ଏ ପ୍ରକାର ଅସୁବିଧା ସମ୍ମୁଖରେ
ఆయన పరిచర్యను ఆపలేదు.
ଆଉ ସିଏ ସେବା କାର୍ଯ୍ୟକୁ ବନ୍ଦ କଲେ ନାହିଁ।
ఎందు నిమిత్తమైతే ఇక్కడికి వచ్చారో
ଆଉ ଯେ କଣ ଯେକୌଣସି ମାନେ ବିଷୟ ନେଇକି ଏଠିକି ଆସିଲେ, ଆଉ ସେଇ ସେବା କାର୍ଯ୍ୟରେ ଆଉ ସେ ତାହାଙ୍କର ପ୍ରାଣକୁ ଏଠି ଦେଲେ।
ఆ పరిచర్యలో ఆయన ప్రాణాలు విడిచిపెట్టాడు. ఒక్కడ వచ్చి
ସେ ଜଣେ ଆସି
ఈ ప్రాంతాన్ని వెలిగించి
ଏ ଜଗତରେ ଆସିକି ମାନେ ଏ ମାନେ ଆସିକି ଏ ଦେଶରେ
వచ్చింది ఒక్క సేవకుడే,
କେବଳ ଜଣେ ମାତ୍ର ସେବକ ଆସିଲେ, କିନ୍ତୁ ଏବେ କେତେ ଲୋକ ସେବକ ମାନେ ଅଛନ୍ତି।
కానీ ఇక్కడ ఎంతో మంది సేవకులు ఉన్నారు. అందుని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను.
ଆଉ ଏ ସବୁ ବିଷୟ ନେଇକି ଆମେ ପ୍ରଭୁଙ୍କୁ ଧନ୍ୟବାଦ ଦଉଛୁ।
ఆనాడు గ్రహం స్టెయిన్ గారిని దేవుడు ఏర్పరచుకున్నట్టు
ଆଉ ଦେଖନ୍ତୁ, ପ୍ରଭୁ ଗ୍ରାମଷ୍ଟୋନକୁ ସିଏ ମନୋନୀତ କରିଥିଲେ।
ఇక్కడ ఎంతో మంది గ్రహం స్టెయిన్లు ఉన్నారు.
ଏଠି କେତେ ଲୋକ ଗ୍ରାମଷ୍ଟୋନ ମାନେ ଅଛନ୍ତି।
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ଆଉ ପ୍ରଭୁଙ୍କର ଗୌରବ ହଉ।
హింస అయినా, కరువైనా,
ଆଉ କୌଣସି ଅଭାବ ହେଲେ, ଦୁର୍ଭିକ୍ଷ ହେଲେ ମଧ୍ୟ, କେତେ ମାନେ ନିନ୍ଦା ହେଲେ ମଧ୍ୟ, ଅପମାନ ହେଲେ ମଧ୍ୟ, ଓ ପ୍ରଭୁଙ୍କ ପାଇଁ ବୋଲି ଠିଆ ହେବାଟା,
శ్రమ అయినా, బాధ అయినా ప్రభు పక్షాన్ని నిలబడడానికి మీరందరూ నిలబడడం ఎంతో సంతోషకరం.
ଆଉ ଆପଣ ମାନେ ଠିଆ ହେଇଛନ୍ତି, ଏଟା ବହୁତ ଖୁସିର ବିଷୟ।
మేము ఇక్కడికి వస్తున్నప్పుడు
ଆମେ ଯେତେବେଳେ ଏଠିକି ଆସୁଥିଲୁ,
మా ప్రాంతంలో చేసే సేవ వేరు,
ଆଉ ଆପଣ ଆମ ଏରିଆରେ କରିବା କାମ ଭିନ୍ନ, ଆପଣମାନେ ଯୋଉ କାମ କରୁଛନ୍ତି ଏଥିରେ ପାର୍ଥକ୍ୟ ରହିଛି।
మీరు చేస్తున్న సేవ వేరు. ఇది చాలా శ్రమతో కూడుకుంది.
ଏଇଟା ବହୁତ ମାନେ <coughs> ଗୋଟେ ତାଡ଼ନା ସହିତ ଯାଉଛି।
చదువుకున్న వాళ్ళకైనా వాక్యం చెప్పొచ్చు,
ଆଉ ଏଠି ମାନେ କେ- ପଢୁଥିବା ଲୋକମାନଙ୍କୁ ହିଁ ବାକ୍ୟ କହିବା କଥା।
వాళ్ళకి అర్థమవుద్ది.
ଆଉ ସେମାନେ ଆ, ଅର୍ଥ କରିପାରିବେ।
కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు వాక్యం చెప్పాలంటే
କିନ୍ତୁ ଏଠି ରହୁଥିବା ଲୋକମାନଙ୍କୁ ବାକ୍ୟ କହିବା ପାଇଁ ବହୁତ କଷ୍ଟ।
అది చాలా కష్టతరం. కానీ మీరు పరిచర్యలు ఎంత కష్టపడుతున్నారో
ଆପଣମାନେ ସେବାରେ କେତେ କଷ୍ଟ କରୁଛନ୍ତି।
ఈ ప్రాంతాన్ని చూసే వరకు మాకు అర్థం కాలేదు.
ଆଉ ଆମେ ଏ ଏରିଆ ଦେଖୁ ଦେଖୁ ଆମମାନଙ୍କୁ କୌଣସି ମାନେ ଆମ ଅ, ବୁଦ୍ଧି କାମ କଲା ନାହିଁ।
కానీ అందుని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ
ଏସବୁ ବିଷୟ ନେଇକି ଆମ ପ୍ରଭୁଙ୍କୁ ଗୌରବ କରୁଛି।
చాలా సంతోషిస్తున్నాను.
ଆଉ ବହୁତ ଖୁସି ହଉଛି।
బైబిల్ గ్రంథంలో మనకి ఎన్నో మాటలు తెలియజేశాడు దేవుడు.
ଆଉ ପ୍ରଭୁଙ୍କ ଅ, ବାକ୍ୟ ଆମ କେତେ ବିଷୟ ଆମକୁ ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟ କହୁଛି।
అవన్నీ మనం చదువుతూనే ఉన్నాం,
ଆଉ ସେ ସବୁ ବିଷୟରେ ଆମେ ପଢିକି ଅଛୁ।
జ్ఞా- ధ్యానిస్తూనే ఉన్నాం,
ଆଉ ସେଟା ଧ୍ୟାନ ବି କରୁଛୁ।
ప్రకటిస్తూనే ఉన్నాం.
ଆଉ ତାହା ପ୍ରକାଶ କରୁଛୁ।
చెప్పడం వేరు,
ଆମେ କହିବାଟା ଭିନ୍ନ, ତାହାକୁ ପାଳନ କରିବାଟା ଭିନ୍ନ।
దాన్ని పాటించడం వేరండి. మనం చెప్పడం అనేది ఈజీ, కానీ ప్రకటించినప్పుడు వచ్చే శ్రమలు శోధనలు మనం తట్టుకోవాలి.
ଆମେ ଯାହାକୁ କହିବାଟା ଏଟା ସହଜ, କିନ୍ତୁ ଯାହାକି ଆମେ କରିବାଟା ବହୁତ କଷ୍ଟ ଏଟା।
మనం ఎందుకైతే పిలువబడ్డామో
ଆମେ କଣ ପାଇଁ ଆହ୍ୱାନିତ ଆ, ହେଇଛୁ,
ఆ పనిలో నమ్మకంగా ఉంటూ
ଆଉ ସେ କାମରେ ଆମେ ବିଶ୍ୱସ୍ତ ଦେଖାହେବା।
మనకొచ్చే శోధనలు, శ్రమలు, హింసలు
ଆଉ ଆମ ପାଖରେ ଯୋଉ ହିଂସା ଓ ଅପମାନ ତାଡ଼ନା ଆସୁଛି,
ఏదైనా మనం భరించడానికి సిద్ధపడాలి.
ଆଉ ଏ ସବୁକୁ ଆମେ ସମ୍ଭାଳିବା ପାଇଁ ଆମେ ପ୍ରସ୍ତୁତ ହେଇକି ଥିବାର ଅଛି।
ఈ మధ్యకాలంలో భారతదేశంలో
ଆଉ ଏ ସମୟରେ ଆମ ଭାରତ ଦେଶରେ
క్రైస్తవ వ్యతి క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన చట్టాలు కానీ లేదా ఆ, పరిపాలకులు కానీ వచ్చారు.
ଆଉ କେତେକ ମାନେ ଏ ପ୍ରକାର ନିନ୍ଦା ଆଉ ବିଭିନ୍ନ ପ୍ରକାର ଓ- ମ- ଲୋକ ଆସିଲେ।
ఎప్పుడు మనకు ఒకేలాగా మనకు అనుకూలంగా ఉంటుందని మనం భావించకూడదు.
ଆଉ କେବେ ମଧ୍ୟ ଆମେ ସମାନ ଭାବରେ ରହିବା ଆମେ କେବେ ଭାବିବା ନାହିଁ।
మనకి వ్యతిరేకమైన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి.
ଆଉ ଏ ପ୍ରକାର ଭିନ୍ନ ଭିନ୍ନ ବିଷୟ ଗୁଡାକ ଆମ ଜୀବନରେ ଆସୁଥିବ।
అది ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా వచ్చింది, మీ రాష్ట్రంలోకి.
ଆଉ ଏବେ ମଧ୍ୟ ଆପଣଙ୍କ ରାଷ୍ଟ୍ରରେ ବା ଆପଣଙ୍କ ଦେଶରେ ଆସିଛି।
అది మీకు తెలుసు.
ଆପଣମାନେ ଜାଣିଛନ୍ତି ତାହା।
బీజేపీ గవర్నమెంట్ కూడా వచ్చింది.
ଆଉ ବିଜେପି ସରକାର ମଧ୍ୟ ଆସିଲା।
మనలో చాలా మంది మొదటి గ్రహం స్టేన్ ఉన్నప్పుడు ఉన్న పరిస్థితులు మాకు రాబోతాయేమని మీరు భయపడొచ్చు.
ଆଉ ଆପଣମାନେ ହୋଇପାରେ ଗ୍ରାମସ୍ଥଙ୍କ ପରି ମାନେ ଘଟଣା ଯେମିତି ଘଟିଲା ଆମମାନଙ୍କୁ ମଧ୍ୟ ସେ ପ୍ରକାର ଘଟଣା ଆସିପାରେ ବୋଲି ଆପଣ ଭାବୁଛନ୍ତି।
కానీ ఏ విషయంలో మనం భయపడకూడదు.
କିନ୍ତୁ କୌଣସି ବିଷୟ ନେଇକି ଆମେ କେବେ ଭୟଭୀତ ହେବା ନାହିଁ।
భయపెట్టడానికి క్షుద్రశక్తులు,
ଆଉ ମ- ମ- ଭୟ ଅ, ମ- ଅ, କରିବା ପାଇଁ ବିଭିନ୍ନ ପ୍ରକାର ଶୈତାନ ଶକ୍ତି।
సాతాను సం- సాతాను క్రియలు మన మీదకి వాడు లేపుతూనే ఉంటాడు.
ଆଉ କେତେ କେତେ ମଧ୍ୟ ଆମକୁ ତାହା ଅ, ଭୟ ଦେଖାଇଥିବ।
గ్రహం స్టేన్ లేకుండా చేస్తే ఇక్కడ సువార్త ఆగుద్ది అనుకున్నాడు.
ଆଉ ଅ, ସେମାନେ ଭାବିଲେ କି ଗ୍ରାମସ୍ଥଙ୍କୁ ଦେବା ମାରିଦେବା ବୋଲେ ସୁସମାଚାର ବନ୍ଦ ହେଇଯିବ ବୋଲିକି।
అయినా దేవుడు
କିନ୍ତୁ ପ୍ରଭୁ
ఇక్కడ చాలా మందిని ఏర్పాటు చేసుకున్నాడు.
ଅ, କେତେକ ଲୋକମାନଙ୍କୁ ଏଠି ଠିଆ କଲେ।
నేను విన్నప్పుడు నేను విన్నప్పుడు ఈ రాష్ట్రం గురించి
ଆଉ ଯେତେବେଳେ କି ମୁଁ ଏ ଅ, ଦେଶ ବିଷୟରେ ଶୁଣିଲି,
క్రైస్తవులు చాలా మంది ఉన్నారని తెలిసింది.
ହଁ, ବହୁତ ଲୋକମାନେ ଖ୍ରୀଷ୍ଟିଆନ ଲୋକମାନେ ଅଛନ୍ତି।
అందులో సేవకులు చాలా మంది ఉన్నారని తెలిసింది.
ଆଉ ସେ ଭିତରେ ସେବକମାନେ ବହୁତ ଲୋକ ଅଛନ୍ତି।
చాలా సంతోషపడ్డాను.
ଆଉ ମୁଁ ଆଜ୍ଞା ବହୁତ ଖୁସି ହେଲେ।
అయితే విశ్వాసులు బలహీనులు,
କିନ୍ତୁ ବିଶ୍ୱାସୀ ମାନେ ଦୁର୍ବଳ,
కానీ సేవకుడు బలంగా ఉండాలి.
କିନ୍ତୁ ସେବା କରିବା ଲୋକମାନେ, ସେବକମାନେ, ପାଳକମାନେ ବଳବାନ ହେବାର ଅଛି।
నడిపించేవాడు ధైర్యంగా ఉంటే,
ଯଦି ଯିଏ ପରିଚାଳନା କରୁଛି, ଆଗକୁ କଢେଇକି ନେଉଛି, ସେ ଯଦି ଧୈର୍ଯ୍ୟ ହ- ହବ, ଶକ୍ତିମାନ ହବ, ବିଶ୍ୱାସୀ ମାନେ ଯେତେବେଳେ ତାଡ଼ନା ଆସୁଛି, ଆଉ ଯେତେବେଳେ ଅପମାନ ଆସୁଛି,
బలంగా ఉంటే విశ్వాసిని శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు ఆ వ్యక్తిని కాపాడగలదు.
ଆଉ ସେ ତାହାକୁ ରକ୍ଷା କରିପାରିବ।
లేదంటే సాతాను అపవాది,
ଯଦି ନାହିଁ, ଆଉ ସିଏ ଆଉ ଲୋକମାନଙ୍କୁ ନଷ୍ଟ କରିଦେବ ଶୈତାନ।
వాడు ఏదో ఒక విధంగా మనం సంపాదించిన ఆత్మలను చెరపట్టిపోతాడు.
କୌଣସି କୌଣସି ମତେ ସିଏ ଆମେମାନେ ଯୋଉ ଆତ୍ମାମାନଙ୍କୁ ରକ୍ଷା କରୁଛୁ, ତାହାକୁ ସେ ନଷ୍ଟ କରିଦେବା ପାଇଁ ଚିନ୍ତା କରିବ।
కాబట్టి మనం శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా, వ్యతిరేకతలు వచ్చినా ధైర్యంగా ఉండాలి.
ସେଥିପାଇଁ ଆମମାନଙ୍କୁ ଦୁଃଖ ଆସୁ, କ୍ଲେଶ ଆସୁ, ସମସ୍ୟା ଆସୁ, କୋଉଟା ଆସିଲେ ମଧ୍ୟ ଆମମାନେ ଧୈର୍ଯ୍ୟରେ ଥିବାର।
ఆల్రెడీ మీలో ఆల్రెడీ మీలో అందరూ కూడా అలా సిద్ధపడిన వారే.
ହଁ, ଏଇ ମୁଁ ବିଶ୍ୱାସ କରୁଛି ଆପଣମାନେ ସମସ୍ତେ ଏ ପ୍ରକାର ସମ୍ଭାଳିବା ଲୋକମାନେ।
అయితే ఎంత సిద్ధపడతామో
ଆଉ କେତେ ଆମେ ନିଜେ ମାନେ ପ୍ରସ୍ତୁତ ହେଇକିରି ଥିବା,
అంతే శోధన శ్రమలు ఎక్కువ అవుతాయి.
ଆଉ ସେତିକି ଏକା ଆମମାନଙ୍କୁ ଅ, ମାନେ ତେಡ ତାଡ଼ନା ନିନ୍ଦା ଆସୁଛି।
కానీ మన దేవుడు విడిచేవాడు కాదు,
କିନ୍ତୁ ଆମମାନଙ୍କର ପ୍ରଭୁ ସେ ଆମକୁ ପରିତ୍ୟାଗ କରିବା ବେ- ନୁହନ୍ତି।
మరిచేవాడు కాదు.
ଆଉ ସେ ଆମମାନଙ୍କୁ ପରିବର୍ତ୍ତନ ମାନେ ଆମକୁ ମାନେ ତଳକୁ ଖସେଇ ଦେବ ପରମେଶ୍ୱର ନୁହନ୍ତି।
తన సేవకుని పక్షాన ఆయన ఉంటాడు,
ଆଉ ସିଏ ତାଙ୍କର ସେବକମାନଙ୍କ ପାଖରେ ସେ ରହିବେ, ଆଉ ତାହାଙ୍କର ମଣ୍ଡଳୀ ସହିତ ସେ ରହିବେ।
తన సంఘం పక్షాన ఆయన ఉంటాడు అని నమ్మకంతో మనం నిలబడాలి.
ବିଶ୍ୱାସ ସହିତ ଆମେ ଠିଆ ହେବାର।
రెండో తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము
ଦ୍ୱିତୀୟ ତିମୋଥି ଚାରି ପର୍ବ
పదిహేడవ వచనం చూస్తే, రెండవ తిమోతి
ସତର ପଦ ଦ- ଦେଖିବା। ଦ୍ୱିତୀୟ ତିମୋଥି
నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం,
ଚାରି ପର୍ବ ସତର ପଦ।
నాలుగు పదిహేడు.
ଚାରି ସତର।
అయితే నా ద్వారా సువార్తను
పౌలు అంటున్నాడు,
అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభు నా పక్కన నిలిచి
అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడి నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా పక్కన నిలిచి నన్ను బలపరచెను.
నన్ను బలపరిచెను. గనుక నేను సింహము నోటి నుండి తప్పింపబడితిని.
గనుక నేను సింహము నోట నుండి తప్పించబడి తిని.
ଏଠି ଲେଖାଯାଇଛି, କିନ୍ତୁ ପ୍ରଭୁ ମୋହର ସପକ୍ଷ ହୋଇ ମତେ ବଳବାନ କଲେ, ପୁଣି ସିଂହ ମୁଖରୁ ରକ୍ଷା ପାଇଲି, ଯେପରି ମୋ ଦ୍ୱାରା ସୁସମାଚାର ସମ୍ପୂର୍ଣ୍ଣ ରୂପେ ପ୍ରଚାରିତ ହୋଇପାରେ ଓ ବିଜାତି ସମସ୍ତେ ତାହା ଗ୍ରହଣ କରିପାରନ୍ତି।
దేవునికే స్తోత్రం.
సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా, బలవంతుడుగా ఉండుమా.
I am Samuel Kolaka.
నా పేరు సామ్యూయల్ ఆ, కొలక.
ଗ୍ରାମ ବଡ଼ାଲବାଡ଼ି।
Uh, my village called uh, Alubadi, Boda Alubadi,
మా గ్రామం పేరు అలుబడి,
Pedda Alubadi.
పెద్ద అలుబడి.
ଆଉ ମୁଁ ବର୍ତ୍ତମାନ ଆଉ ମୋହନ ସାର୍ଙ୍କ ସହିତ ବିଭିନ୍ନ ଗ୍ରାମ, ବିଭିନ୍ନ ମଣ୍ଡଳୀ ଗୁଡ଼ାକରେ ବୁଲି ମୁଁ ପ୍ରଚାର ସେବା କାର୍ଯ୍ୟ କରୁଛି।
I'm working under the leadership of Pastor Mohan Saraka and going different village for the for spelling the gospel.
నేను సేవ చేస్తుంది మోహన్ సారిక ఆ, పాస్టర్ గారితో కలిపి చేస్తున్నాను. ఆ, నేను ప్రతి గ్రామానికి ఆయన ద్వారా వెళ్తాను.
ପ୍ରତ୍ୟେକ ମଣ୍ଡଳୀକୁ ଯିବା ପାଇଁ ଆମମାନଙ୍କୁ ବାଇକ୍ ଅଛି, କିନ୍ତୁ ତା ପାଇଁ ଯେଉଁ ତେଲର ଆବଶ୍ୟକତା ଅଛି, ସେଇଟା ଅସୁବିଧା ହେଉଛି।
Uh, because it is a little far, so sometime um, if you go sometime it's difficult to get uh, petrol also. Though some uh, we are not able, and many have are having not bike also, not cycle also, going by walk, so it will be difficult.
ఆ, నేను సేవకు వెళ్తున్నప్పుడు నిజానికి సేవ చేయడానికి ఆ, కొన్ని కొన్ని వస్తువులు అవసరము. అలాగే సేవ చేయడానికి కొన్ని కొన్ని వాహనాలు కూడా అవసరం. కాబట్టి నాకు దగ్గర సైకిల్ లేదు, నా దగ్గర అలాగే ఎటువంటి మోటార్ ఆ, పెట్రోల్తో నడిచేటువంటి ఎటువంటి వాహనం కూడా లేదు. నేను సేవకు కాలినడక ద్వారానే వెళ్ళి సేవ చేస్తున్నాను. ఆ, కొద్దిగా కష్టతరమైనటువంటి సేవ ఇక్కడ అని చెప్తాను.
ମୁଁ କୌଣସି ସଂସ୍ଥା ତରଫରୁ କାର୍ଯ୍ୟ କରୁନି, ଏମିତି ବ୍ୟକ୍ତିଗତ ସେବା କାର୍ଯ୍ୟ କରୁଛି।
I'm not uh, engaged with any organization. I, I am uh, freedom.
Actually నేను ఎటువంటి సంస్థతో కలిపి లేను. నేను ఒక స్వేచ్ఛగా దేవుని సే- సేవను కొనసాగిస్తూ ఉన్నాను.
ଏଥିପାଇଁ ଆପଣମାନେ ପ୍ରାର୍ଥନା କରନ୍ତୁ, ଯେପରି ମୁଁ ପ୍ରଭୁଙ୍କ ସେବା କାର୍ଯ୍ୟରେ ଅଧିକ ଅଧିକ ମଣ୍ଡଳୀ ଗୁଡ଼ାକ, ଅନେକ ଅ, ହଜାର ଆତ୍ମାମାନଙ୍କ ପାଖ ଯାଇ ସୁସମାଚାର ପ୍ରଚାର କରିପାରେ।
Uh, kindly pray for me. I want to see the huge number of church in the coming days. God may use you. That's why you pray for me.
నా కొరకు ప్రార్థన చేయండి. భవిష్యత్తులో నేను ఇలాగే కొనసాగుతూ సేవ చేస్తూ అనేకమైన సంఘాలు కట్టులాగా నా కొరకు ప్రార్థన చేయండి.
ଆଉ ଏମିତି ସେ- ସେବା କାର୍ଯ୍ୟ ଗଲା ବେଳକୁ ତ ବିଭିନ୍ନ ସମସ୍ୟା ଆସୁଛି।
When we go for uh, preach the gospel, we are facing many problems.
ଆଉ କେତେ ଜାଗାରେ ତ ତୁମେ ଅନ୍ୟ ଦେଶର ଧର୍ମ କାହିଁକି ଏଟା ଆସି ପ୍ରଚାର କରୁଛ ବୋଲି କହୁଛନ୍ତି।
People saying you your Christianity is not in the India, it is the outside uh, religion.
నేను సేవకి వెళ్తున్నప్పుడు చాలా ఆహ్, ప్రాబ్లమ్స్ ఎదురు సమస్యలు నేను ఫేస్ చేస్తున్నాను. ఆహ్, అలాగే చాలామందితో మాట్లాడుతున్నప్పుడు దేవుని ప్రేమను పంచుతున్నప్పుడు వాళ్ళు అంటున్నారు, "నువ్వు ఇక్కడ ఉండకూడదు. నీది వేరే దేశం వెళ్ళిపోవాలి. ఇది క్రిస్టియన్ మతం కనుక ఈ మతాన్ని ఇక్కడ ప్రచారం చేయకూడదు. ఆహ్, ఈ వేరే దేశం వెళ్ళిపో" అని నన్ను చాలామంది అంటూ ఉన్నారు.
କାହିଁକି ମାନେ ଆମର ଆଦିବାସୀ ଲୋକମାନେ ଦେବାଦେବୀ ପୂଜା କରନ୍ତି।
Because I came from the um, tribe, so the tribe people, they worship to nature and the god and goddess.
ఆహ్, యాక్చువల్లీ ఆహ్, ఎవరైతే అరణ్యవాసులు ఉన్నారో వారు ఎక్కువగా క్రీస్తుని కాదు, ఆహ్, దేవు దేవత దేవుళ్ళు ఉన్నారని వాళ్ళు అంటూ ఉంటారు. అలాంటి ఫ్యామిలీ నుంచి నేను వచ్చాను.
ସେ ପ୍ରକାର ସେମାନଙ୍କ ଯୀଶୁଙ୍କ ବିଷୟକୁ ପ୍ରଚାର କଲା ବେଳକୁ ବହୁତ ସମସ୍ୟା ହେଉଛି।
So people, they won't agree and they are arguing with us, fighting with us when you share gospel.
ఆహ్, ప్రజలు అంగీకరించకపో అంగీకరించ అంగీకరించడం లేదు. అలాగే యాస్ వెల్ యాస్ నన్ను కూడా వాళ్ళు కొన్నిసార్లు కొడతారు, తిడతారు, అనరాని మాటలు కూడా అంటూ ఉంటారు.
ମୋର ବିଶ୍ୱାସ ଅଛି, ମୋ ସୁସମାଚାର ବୁଣିବି, ଦିନେ ନା ଦିନେ ପ୍ରଭୁ ସେଠି ମଣ୍ଡଳୀ ଗଠନ କରିବେ।
I have a faith God will open a door for me. I will share the gospel. People will know to Jesus and their personal savior.
నేను గట్టిగా నమ్ముతున్నాను ఏంటనంటే దేవుడు తప్పనిసరిగా ఏదో ఒక రోజు నాకు తలుపు తెరుస్తాడు. ఆహ్, ఎవరైతే నన్ను అనుమా ఆహ్, అవమానించారో, ఎవరైతే నన్ను కొట్టారో, తిట్టారో వారందరూ కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా మారతానని మారతారని నేను నమ్ముతున్నాను.
ଏ ସାକ୍ଷ୍ୟରେ କୌଣସି ଭୁଲ ଥିଲେ ପ୍ରଭୁ କ୍ଷମା କରି ଆଶୀର୍ବାଦ।
Thank you very much for if and did I any mistake, just you correct it.
an- ఒకవేళ నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను కరెక్ట్ చేయండి. నా కొరకు ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు చెప్తున్నాను.
Thank you, thank you.